నమస్తే, మీ పేరు?
నా పేరు రావు వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు. ఆ, చంద్రబాబు నాయుడు వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారు?
అన్నీ బాగున్నాయండి, బంగారులా ఉంది పరిపాలన.
ఉమ్, అంటే ఏ రకంగా బాగుంది?
అన్నీ అన్ని విధాలా బాగుందండి. అన్ని డబ్బులండి, అన్ని రోడ్లు గీడ్లు ఇవన్నీ
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. పింఛన్ అది బాగానే వస్తుందంటారా?
పింఛన్ అన్నీ బంగారం వస్తున్నాయండి.
ఉమ్,
గవర్నమెంట్ జీతాలండి, ఇవన్నీ రోడ్లండి.
ఉమ్. మరి పథకాలు పథకాలు ఇస్తానన్నారు కదా.
పథకాలు ఇస్తాన్నారు, ఇస్తారు, లేట్ అవుతుందండి. అందులో దోసేసి ఉంది కదా గవర్నమెంట్.
ఉమ్, ఉమ్. మరి
జాగ్రత్తగా pawan kalyan ఇద్దరు ఏకమైందారు, చాలా బాగుంది.
మరి ఉచిత గ్యాస్ అన్నారు కదా, ఎంతవరకు వస్తుందంటారు?
ఉచిత గ్యాస్ కూడా అవుతుందండి, చాలామందికి అవుతుందండి. నూటికి ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
బుక్ చేసిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి పది రోజుల్లో పడుతుంది.
ఓకే. మరి ఉచితంగా ఇసుక అన్నారు, ఇసుక ఏమైనా వస్తుందంటారు?
ఇది ఇసుక కూడా రన్ ఇసుక కూడా రన్ అదే కొద్దిమందికి పడుతున్నాయి ఫిఫ్టీ పర్సెంట్.
ఉమ్, ఉమ్.
ఇసుక కూడా రన్ అవుతుందండి, మూడు రోజులు మట్టి ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అందుబాటులో ఉందంటారా?
బాగానే ఫ్రీ అందుబాటులో ఉందండి.
ఉమ్.
తక్కువ రేటుకి ట్రాక్టర్ వచ్చి ఇరవై ఐదు వందల రూపాయలు ముప్పై ఐదు వందలకి వస్తుందండి.
ఓకే. మరి మందు రేట్లు తగ్గిస్తాను తగ్గించారంటారా?
మందు రేట్లు తగ్గించారండి. మందు రేట్ల గురించే కొంచెం ఇబ్బందికరంగా ఉందండి. ఏ తగ్గించారు తగ్గించారు అంటున్నారు.
ఉమ్, ఉమ్.
లోకల్లో ఏంటంటే బెల్ల చిన్న అక్కడక్కడ అందుబాటులో ఇంట్లో అవుట్లో బెల్ట్లు అంటూ లేకపోవడం విపరీతంగా అమ్ముకు తెంగేస్తున్నారండి. యాభై రూపాయలు అలాగే
ఓకే. ఓకే.
బయటకు వెళ్తున్నారండి ఐదు కిలోమీటర్లు.
ఉమ్, ఉమ్,
ఇవాళ పని చేసుకుంటున్నాం కష్టపడి ఐదు కిలోమీటర్లు వెళ్ళి రావాలంటే ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్.
లోకల్లో కొందామంటే యాభై రూపాయలు ఇచ్చుకుంటున్నారు ఎక్స్ట్రా.
ఉమ్, ఎక్స్ట్రా. ఉమ్,
ఈ మందు పాలసీ మారితే గవర్నమెంట్కి అంత సక్సెస్ అండి.
ఉమ్. మరి గత ప్రభుత్వంలో ఎలా ఉండేదండి?
గత ప్రభుత్వం కూడా అంతే అండి. రాక్షస పాలన కింద యాభై రూపాయలు బ్లాక్ కొనుక్కునే వాళ్ళండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు కూడా అలాగే ఉంటుందండి. అలాగే ఊరికో బెల్టనో ఏదో ఒకటి అమ్ముకునేది ఏదో ఏర్పాటు చేశారనుకోండి, వాళ్ళ డబ్బులకే మాకు అందుబాటులో దొరుకుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము కష్టపడి పనిచేసి వస్తున్నాం, డబ్బులు ఎలాగ దోపిడీ కింద ఒక మందు పాలసీలోనే ఇబ్బందికరంగా ఉంది.
ఓకే. మరి గత ప్రభుత్వంలో పథకాలు కానీ పరిపాలన విధానం ఏ విధంగా ఉండేది అంటారు?
ఇచ్చాడండి పథకాలు ఇవన్నీ ఇచ్చినా ఎందుకంటే ఏమి ప్రయోగం లేదు. ఎక్కడికక్కడ ఫీజు రింబర్స్మెంట్ దొబ్బేసేవాడు, అన్నీ దొబ్బేసేవాడు, ఇవన్నీ చేసాడు. ఏదో అలాగా నామకా చూపెట్టేవాడు, అప్పులు చేసేవాడు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఈయన వచ్చాక ఎలా ఉందంటారు స్టూడెంట్లకి కానీ?
ఈయన వచ్చిందే స్టూడెంట్లకి అన్నీ బాగున్నది కదండి.
ఉమ్, ఉమ్.
ఇదివరకే తల్లి తల్లి అకౌంట్లోనే వేసాడు, నాలుగు సంవత్సరాలు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవి కట్టి మొన్న సర్టిఫికేట్లు తెచ్చుకున్నాం పిల్లలకి.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఇస్తానంటున్నారు, ఒకటి ఒకటి అమలు అవుతుందండి పథకాల గురించి. మెయిన్ ఏంటంటే మందు పాలసీ మారితే సక్సెస్ అండి గవర్నమెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్. ముందు పాలసీ మారితే సక్సెస్ అంటారు.
మందు పాలసీ మార్చారు కరెక్ట్ అండి. ఏదో వంద రూపాయలకి నిబ్బు దొరుకుతుంది, ఏదో కొద్ది రూపాయలు వస్తున్నాయి.
ఓకే.
రెండు ఏంటంటే మామూలుగా ఈ అందుబాటులో దొరికితే ఐదు ఐదారు కిలోమీటర్లు ఇబ్బంది అవుతుంది కదండి.
దగ్గరలో, ఆ. దగ్గరలో ఉంటే బెటర్ అంటారు.
దగ్గరలో ఉంటే పోనీ కనీసం లోకల్ షాప్ ఇచ్చినా కూడా మీకు ఆ రేటుకి ఇస్తాడు, పది రూపాయలు ఐదు రూపాయలు వేసుకుని.
మరి నిత్యావసర సరుకులు బాగా పెరిగిపోయినాయి అంట కదండి ఇప్పుడు ఈయన వచ్చాక.
పెరిగినాయి నిత్యావసరం ఈయన వచ్చింది నేను కొద్ది కొద్దిగా ఆయిల్ రేట్లు పెరిగినాయి, గతమే బాగున్నాయి కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి గతంలో ఎలా ఉండే రేట్లు కానీ ఇది కానీ?
గతం బాగుండేదండి. కోటా సిస్టమ్ కూడా బాగుంది కదండి. ఇప్పుడు కందిపప్పు ఇస్తున్నారు, పంచదార ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్,
ఇదివరకు ఆ టైంలో లేవండి.
ఉమ్, ఉమ్.
ఒకటి ఒకటి అమలు అవుతాయండి.
pawan kalyan ఎలా చేస్తున్నారు గెలిచాక?
pawan kalyan చాలా బాగా చేస్తున్నారు కదండి, ఏదైనా బాగుందండి. pawan kalyan వల్లే ఇవాళ గవర్నమెంట్ కూడా బాగా
ఓకే. ఓకే. ఉమ్.
ఏదైనా చెప్పినా వెంటనే చర్య తీసుకుంటున్నాడండి, అన్నీ బాగున్నాయి.
ఓకే. ఇప్పటివరకు అయితే బాగానే ఉందండి.
చాలా బాగుందండి. ఇద్దరు కలిసి కొన్నాళ్ళు మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు కూడా రన్ అయ్యే అవకాశం ఉంటుందండి.
Okay, thank you.